కాదు, ఆ పక్కన పడుకున్నావు కదా, అసలు సమాధానం చెప్పమ్మా.
ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో సమాధానం చెప్తున్నారు.
ఈ అపార్ట్మెంట్ రావడానికి ఎందుకు జరిగింది చెప్పండి.
He's my colleague and he's my friend అండి. He's my colleague.
మీరు పెళ్లి చేసుకున్నారు అని చెప్తుందామె, మీరు పెళ్లి చేసుకున్నారు అని చెప్తోంది.
He's my colleague and friend. లేరండి, అవన్నీ ఫాల్స్ అండి.
ఫాల్స్.
ఓకే, సరే సరే, ఇప్పుడు
ఎప్పటి నుంచి మీ ఇద్దరికి పరిచయం? ఎప్పటి నుంచి మీ ఇద్దరికి పరిచయం?
ఎప్పటి నుంచి అమ్మా మీరు ఎవరు అసలు? మీరు ఎప్పటి నుంచి పరిచయం?
ఇక్కడ ఏ పర్పస్ లో ఉన్నారు?
అమ్మా, ఒక్క నిమిషం.
మీ పేరమ్మా, మీ పేరమ్మా, మీ
అమ్మా, మీ పేరేంటో చెప్పండి.
మీ పేరు చెప్పండి.
పేరు చెప్పండి చాలు.
మీ పేరేంటో చెప్పండి.
మీ పేరు చెప్పండి, పేరు చెప్పొచ్చు.
మీ పేరేంటో చెప్పండి.
You can say your name
పోలీస్తో మాట్లాడిన తర్వాత మాట్లాడతాను.
Yes, fine
సరే, మీ పేరేంటో చెప్పండి.
madam, madam, you can tell your name.
fine, leave it.
మీరు ఇప్పుడు అంటే మీరు రెండు స్పందన అవ్వకపోతే నక్షత్ర చెప్పింది నిజం అనుకుంటాం.
నా పేరు సారా అండి.
మీ పేరు సారా. ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? ఈ అపార్ట్మెంట్కి ఎప్పుడు రావడం జరిగింది?
Yes, ఇప్పుడు తేజ్ గారు మీరు చెప్పండి, మీరు ఇవ్వాల్సిన క్లారిటీ ఏంటో చెప్పండి.
చెప్పండి మీరు. అది కార్ కీస్ ఏవమ్మా నావి?
మీరు ఇవ్వాల్సిన క్లారిటీ చెప్పండి.
సార్ చూడు, చెప్పండి.
ఏంటి అసలు ఎందుకు ఇన్ని ఆరోపణలు చేస్తుంది మీ వైఫ్? మీ పాపను కూడా తీసుకొచ్చి మీ ఇంటి ముందు ధర్నా చేస్తుంది అంటే ఏం జరిగింది అసలు?
ఇది ఇల్లు కాదండి, first of all it's నా ఆఫీస్. ఇది ఇల్లు, నా ఇల్లు కాదు, ఇది Cinema office.
ఆఫీస్, ఏ ఆఫీస్ అండి? Cinema office. ఆమె ఎట్లా పరిచయం? ఆమె పేరేంటి?
ఎవరు?
ఇప్పుడు అమ్మాయి ఉంది కదా.
ఆమె ఫ్రెండ్ అండి, కొలీగ్స్ ద్వారా పరిచయం.
ఓకే, సినిమా ఆఫీస్ అంటున్నారు, ఏ పర్పస్ లో ఇక్కడికి రావడం జరిగింది అంటే ఏంటి?
లేదండి, మాది లాస్ట్ 1 వీక్ నుంచి మ్యూజిక్ సెట్టింగ్స్ అవుతుంది.
ఎక్కడ కూడా ఎన్విరాన్మెంట్ కనిపించలేదు. సినిమా ఆఫీస్ అంటే minimum we have some knowledge అండి.
మీరు చూస్తే వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడే, excuse me, if you're questioning wrong, నేను ఇక్కడే ఉంటాను.
Yes,
Go to the office with all your cameras and go check whether it's cinema office or not.
okay, it's good, it's good.
వెళ్ళండి, just go, just go, just go now.
Me banner ఏంటి? Banner name ఏంటి?
It's my personal movie office and it's not banner. I'm hero, ఇది నా పర్సనల్ ఆఫీస్.
ఓకే, ఏ మూవీస్ లో వర్క్ చేశారు?
ఓకే,
Please, just information, you have to reply.
మీరు పైకి వెళ్ళి ఫస్ట్ office కాదు అన్నారు. You please go and check whether it is an office or not, first thing. Okay,
Okay, we accepted that అది మూవీ ఆఫీసే, మీ personal ఆఫీసే.
and ఆఫీస్కి మీరే కాదు, office is completely with CCTV cameras.
Okay
Okay,
అమ్మ మీరు ఆగండి, మేము ఇక్కడ నుంచి రిప్లై తీసుకుంటున్నాం. సరే, మీకు ఎప్పుడు మ్యారేజ్ అయింది?
అదే
ఎందుకు మీ ఇద్దరి మధ్య ఈ gap మెయింటైన్ అవుతోంది?
9 years back marriage అయింది. 9 years back marriage అయింది.
ఓకే, సో పాప కూడా నాకు పుట్టిన పాప కాదు, రెండు చుక్కలు లోపలికి వెళ్తే ఎవరికైనా పిల్లలు పుట్టేస్తారు అనే ఆడియో మీదా కాదా?
గొడవలన్నీ అది నాది కాదండి. అంటే మరి నేను నాకు తెలియదు ఏది ప్లే చేశారో.
మీరు కాదు.
I couldn't able to hear it సరిగ్గా.
okay,
అది నాదో కాదో, నేనైతే అలా మాట్లాడలేదు యాజ్ పర్ my knowledges. ఒకవేళ నేనే మాట్లాడాను అనుకుంటే I have to listen it.
నేను వినిపించిన పోనీ అమ్మాయి మాకు అంటే పోలీసులకి మీడియా కూడా కొన్ని వాయిస్ రికార్డ్స్ పంపించింది.
Okay,
but అమ్మాయి ఇచ్చింది అని చెప్పేసి మేము ఏది పడితే అది ప్లే చేయం. బట్ ఇది మీరు అవునా కాదా అనేది మాకు కూడా మీరు ఒక క్లారిటీ.
అదే ఫస్ట్ నన్ను ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళనిస్తే, ఎందుకంటే ఎవరు నేనైతే అలాంటి మాటలు మాట్లాడే వ్యక్తిని కాదండి.
యా మీరైతే కాదు అంటున్నారు మీరు ఆ వాయిస్.
That's what I'm telling.
ఇప్పుడు ఎందుకు మీ భార్య మీ పైన ఎందుకు ఎలిగేషన్స్ చేస్తుందని మీరు అంటున్నారు?
ఇప్పుడు కాదండి, she's doing it from last 4 years.
దేనికోసం?
ఎలిగేషన్స్కి రీజనే ఉంటుంది సార్, కక్ష సాధింపండి, ఎలిగేషన్స్ రీజనే ఉంటుంది.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా తను డబ్బులు డిమాండ్ చేస్తుందని, మీరు ఇప్పుడు స్టెప్ పాయింట్ చెప్తున్నారు.
రీసెంట్గా డొమెస్టిక్ ఏదో ఒక డిపార్ట్మెంట్ ఉందండి, Women welfare department, family government, some they called us for a counselling.
Okay okay.
ఆ కౌన్సిలింగ్లో నన్ను అడగడం జరిగింది, మీకేమైనా ఆవిడ మీద పగ ఉందా, కలుస్తారా? నేను కలుస్తానని చెప్పాను. అదే క్వశ్చన్ ఆవిడని అడగడం జరిగింది. నాకు 3 కోట్లు ఇస్తే నేను ఆయన్ని వదిలేస్తాను, ఆయన నచ్చిన సినిమాలు చేసుకోమని, లేకపోతే ఒక్క సినిమా కూడా చేయనివ్వను, నేను మీడియాకి వెళ్తాను, అతని పరువు తీస్తాను అని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో ఆ ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఆవిడ మాట్లాడినట్టు మీరు వెళ్ళి వాళ్ళని enquiry. This is already planned thing.
Okay, మీ దగ్గర Evidence ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఆ అమ్మాయి చాలా ఎవిడెన్స్ చూపిస్తోంది మాకు.
ఏంటండి ఏం ఎవిడెన్స్, ఏ what evidence want?
ఇప్పుడు తను ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళతో కలిసి మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసిన ఎవిడెన్స్.
అది ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళతో కలిసి కాదండి, వాళ్ళు కలపడానికి పిలిచారు. వాళ్ళ ముందు ఆ మాట ఎప్పుడైతే అన్నారో మిమ్మల్ని కలపలేమండి, మీరు కోర్టులో చూసుకోండి అని వాళ్ళు పంపించేశారు.
ఓకే, మీ దగ్గర అది ఏమైనా ఉన్నాయా ఎవిడెన్స్లు కానీ?
లీగల్గా It's police స్టేషన్లో మాట్లాడిన దానికి వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మాట్లాడిన దానికి ఎవిడెన్స్ ఏముంటుందండి?
me wife మిమ్మల్ని
కాదండి, మీరు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేశారట పోలీస్ డిపార్ట్మెంట్ని,
అంటే మీరు ఎలా ప్రూవ్ చేసుకుంటారు?
ఎవరు
మీరు ఇన్నోసెంట్
దిశ
చెప్పారండి?
అని ఎట్లా ప్రూవ్ చేసుకోగలుగుతారు?
పోలీసుని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేశారట.
నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, can Disha police be influenced?
ఏమో అంటే మీ పైన అభియోగాలు వచ్చాయండి, మీ పైన అభియోగాలు వచ్చాయి, మీ భార్య చెప్తున్నారు.
Disha అంటే ఏంటండి? దిశ ఏంటండి? అభియోగం అంటే చెప్పేదంతా మరి అది అలా అడగండి.
అభియోగం అంటే ఆరోపణ, ఎలిగేషన్.
ఇన్ఫ్లుయెన్స్ చేశారంట and you're passing a statement, it's not wrong, that is wrong.
అవును. ఇప్పుడు ఆవిడ
మీరు వాళ్ళని అడగండి, మీకు డబ్బులు ఇచ్చారా తేజ, ఇన్ఫ్లుయెన్స్ చేశారా అని అడగండి. సార్ వితౌట్ my notice నన్ను స్టేషన్కి కూడా పిలకుండా నా మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది.
మీరే చెప్పాలి సమాధానం.
ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అట్లా జరుగుతుందా? నన్ను పోలీస్ స్టేషన్కి కూడా పిల్ల, నేను హైదరాబాద్ షూటింగ్లో ఉన్నాను, సడన్గా ఎఫ్ఐఆర్ అయిపోయింది అన్నారు. మీరు బెయిల్ తీసుకోకపోతే మీరు అరెస్ట్ అవుతారని.